నమస్కారం సార్.
సాయిరామ్ నమస్కారం.
మీరు రెగ్యులర్గా వస్తుంటారా సార్ ఇక్కడికి?
లేదు, నేను బెంగళూరులో ఇక్కడ ఎప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మా అమ్మాయి అంతా ఇక్కడే ఉన్నారు.
ఇటు ఇదిగోండి.
తప్పకుండా ఇక్కడికి రావాల్సిందే. స్వామిని దర్శనం చేసుకోకుండా ఉండలేము. అక్కడ ఉన్నారు, ఇక్కడ మన అపోలో హాస్పిటల్ దగ్గర బాబా గారి గుడి. ఇక్కడికి ఇది మాకు ప్రధానం, మంచిది కదా ఈ గుడి. వచ్చి నూట ఎనిమిది ప్రదర్శన చేసి స్వామిని చూసుకొని, స్వామిని ఏంది మేము లేమన్నట్టు అంతకన్నా ఎప్పుడు చేస్తూనే ఉంటాం.
ఇప్పుడు ఇట్లా చేస్తుంటారా సార్ ప్రదర్శనలు? అంటే మీ లైఫ్లో మీకు జరిగిన అనుభూతి ఏమైనా చెప్తారా?
అనుభూతులు ఏం లేవు. ఈ స్వామితో పాటు నాకు పుట్టపర్తి సాయిబాబా గారు దగ్గరికి వెళ్తారు. వారి దగ్గర కొంచెం ఈ మాల ఇవన్నీ ఇవ్వటం, వారు అందరిని బాగా చూడటం. మా అబ్బాయి అక్కడే పది సంవత్సరాలు చదువుకున్నాడు పుట్టపర్తిలో.
పుట్టపర్తిలో. ఓకే.
ఆ స్వామి బాగా ఇది మాకు అక్కడ ఇల్లు కూడా ఉంది లోపల.
ఓకే.
మా బాబా గారు ఎంతో బాగా అందరినీ బాగా అక్కడ చేసి, ఈ బాబా గారు ఆ బాబా గారు లాగా నాకు కనపడుతుంటారు. అంత ఇది అనమాట. ఫస్ట్ ఈ బాబా గారు చిన్నప్పటి నుంచి మైలాపూర్, మద్రాసులో మైలాపూర్లో ఉండేవాళ్ళం.
చిన్న
ఆ మైలాపూర్లో చాలా పెద్ద దేవాలయం అది. ఇప్పుడైతే అసలు చెప్పలేం. రోజు అన్నదానాలు బ్రహ్మాండం. అంత బాగా అక్కడ మన షిరిడీలో ఉన్నట్టే ఉంటుంది మద్రాసు.
మద్రాస్. ఓకే.
అంత పెద్ద గుడి.
అక్కడికి ఇట్లా రెగ్యులర్ వెళ్తుండే.
అక్కడ అక్కడున్న నడిచి వెళ్ళేవాడిని. ఆడే నుంచి సార్ దాదాపు ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు ఉంది.
ఎన్ని కిలోమీటర్లు సార్? ఎనిమిది కిలోమీటర్లు బాబా దర్శనం.
నడిచి వెళ్ళి నడిచి వెళ్ళి దర్శనం చేసుకొని అన్నీ చూసుకొని కాసేపు కూర్చొని వెళ్ళిపోయాను. ఎంత పని ఉన్నా బాబాని దర్శనం చేసుకోవాలి.
ఎంత పని ఉన్నా ఎక్కడికి వెళ్ళినా మీరు.
అమ్మో ఆయన లేని అన్నమాట.